హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి రెండో రౌండ్లో ధరలు ఎలా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండో రౌండ్లో ధరలు చూసుకుంటే ఇవాళ యావరేజ్ రేటే ఆరు వందల పైన అయితే నడుస్తుందండి. ఇంకా లైక్ కొట్టేసి చూసేయండి, ఏం రేట్లు వినా ఏమి ఎత్తా మొత్తం అంతా తెలియజేస్తున్నాను. Okay, thank you.
నలభై యాభై డెబ్బై ఎనభై తొంభై ఎనిమిది ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై
Eight fifty ఎనిమిది వందల యాభై, ఆరు సౌ పచాస్.
నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొమ్మిది వందలు తొమ్మిది వందలు
నైన్ హండ్రెడ్ తొమ్మిది వందలు, నౌ సౌ.
ఐదు అరవై డెబ్బై ఐదు ఐదు ఎనభై తొంభై ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు
సిక్స్ హండ్రెడ్ छः सौ ఆరు వందలు.
వందల తొంభై ఏడు వందలు పది ఇరవై ముప్పై నలభై ఏడు వందల నలభై యాభై ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఏడు వందల యాభై
సెవెన్ ఫిఫ్టీ ఏడు యాభై, సాత్ సౌ పచాస్.
ముప్పై నలభై యాభై డెబ్బై ఎనభై తొంభై ఆరు వందల ఆరు పది ఇరవై ముప్పై ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై కేజీ
సిక్స్ థర్టీ ఆరు ముప్పై, छः सौ तीस.
ఆరు పది ఇరవై ముప్పై నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు యాభై ఆరు వందల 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 యాభై కేజీ
సిక్స్ ఫిఫ్టీ ఆరు యాభై, छः सौ पचास.
ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు
సెవెన్ హండ్రెడ్ సాత్ సౌ ఏడు వందలు.
ఆరు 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 యాభై ఆరు యాభై ఆరు యాభై కేజీ యాభై డెబ్బై ఎనభై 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 యాభై యాభై ఎనభై ఏడు వందలు ఏడు ఇరవై ఏడు యాభై ఏడు ఎనభై ఏడు ఎనభై ఏడు ఎనభై ఏడు ఎనభై ఏడు డెబ్బై డెబ్బై డెబ్బై
సిక్స్ ఫిఫ్టీ ఆరు యాభై, छः सौ पचास. సెవెన్ సెవెంటీ
ఎనభై
ఏడు డెబ్బై, సాత్ సౌ సత్తర్.
డెబ్బై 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 ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఏడు వందల యాభై యాభై
సెవెన్ ఫిఫ్టీ సాత్ సౌ పచాస్ ఏడు యాభై.
ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై
ఎయిట్ ఫిఫ్టీ ఆరు సౌ పచాస్ ఎనిమిది వందల యాభై.
నలభై నలభై ఆరు నలభై ఆరు వందల ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై ఆరు వందల నలభై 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 ఆడి
సిక్స్ ఫార్టీ ఆరు నలభై, छः सौ चालीस.
నలభై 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 ఆరు వందల యాభై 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 కేజీ ఎనిమిది ఇరవై డెబ్బై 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 ఎనిమిది ఎనభై ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు
సిక్స్ ఫిఫ్టీ ఆరు యాభై, छः सौ पचास. ఎయిట్ హండ్రెడ్ आठ सौ ఎనిమిది వందలు.
ఏడు ఇరవై ఏడు ముప్పై నలభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై
సెవెన్ ఫిఫ్టీ సాత్ సౌ పచాస్ ఏడు వందల యాభై.
ఏడు ఎనిమిది ఎనిమిది వందల ఎనిమిది ఇరవై ముప్పై నలభై యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై
ఎయిట్ ఫిఫ్టీ ఎనిమిది వందల యాభై, ఆరు సౌ పచాస్.
ఏడు వందలు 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 ఆరు యాభై అరవై డెబ్బై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు వందల డెబ్బై బీబీసీ
సిక్స్ ఎయిటీ ఆరు వందల ఎనభై, छः सौ अस्सी.
ఏడు వందలు ఏడు పది ఏడు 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 వందల ముప్పై ఏడు వందల ముప్పై
సెవెన్ థర్టీ ఏడు ముప్పై, సాత్ సౌ తీస్.
డెబ్బై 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 ఏడు వందల యాభై
సెవెన్ ఫిఫ్టీ ఏడు యాభై, సాత్ సౌ పచాస్.
ఆరు తొంభై ఏడు వందల ఏడు ఇరవై ఏడు ముప్పై నలభై ఏడు యాభై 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 ఏడు వందల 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 యాభై
సెవెన్ ఫిఫ్టీ, सात सौ पचास, ఏడు యాభై.
ఏడు వందలు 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 ఏడు వందలు.
సెవెన్ హండ్రెడ్, सात सौ, ఏడు వందలు.
నలభై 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 నలభై.
సెవెన్ ఫార్టీ, ఏడు వందల నలభై, सात सौ चालीस.